IDTV మన ఉనికి మన వాణి.
Hi, welcome to I D T V. టెక్నాలజీని మంచికి వాడితే దానంత ఉపయోగం ఇంకొకటి ఉండదు. చెడుకు వాడినా కూడా అలాగే ప్రభావితం చూపిస్తుంది. అయితే ఎక్కువ శాతం మంచిగా వాడుతుంటారు. ఎక్కడో ఆ, ఎదవలు తప్ప, లేకపోతే కొంతమంది ఈడియట్స్ తప్ప ఉన్న టెక్నాలజీని మిస్యూజ్ చేస్తూ ఉంటారు. అయితే కొత్తగా chat gpt ఏమో ఇప్పుడు స్టూడెంట్స్ కోసం chat bot assistants for students అనే ఆ, కొత్త యాప్ను ప్రత్యేకించి స్టూడెంట్స్ కోసం క్లాస్ రూమ్లో టీచర్స్ మాస్టర్లు చెప్పినటువంటి పాఠ్యాంశాలు లేకపోతే ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో మేజర్ టాపిక్స్ వాటిని కొంచెం ఈజీ వేలో సులభంగా అర్థమయ్యేలాగా, అన్నీ గుర్తుపెట్టుకోవడం వీలు కాదు కాబట్టి ఒక ఇంపార్టెంట్ టాపిక్లో స్టూడెంట్స్ కావాల్సినటువంటి టాప్ టెన్ కీ పాయింట్స్, ఇక ఈ టెన్ కీ పాయింట్స్ ఉంటే చాలు ఆ టాపిక్ పట్ల పూర్తి అవగాహన వచ్చే విధంగా ఒక అసిస్ట్ని రెడీ చేశారన్నమాట. క్లాస్లో చెప్పింది ఒకవేళ అర్థం కాకపోయినా, టెక్స్ట్ బుక్లో మీరు చదివింది మీకు అర్థం కాకపోయినా, లేకపోతే త్రీ ఫోర్ పేజెస్ ఉన్న మ్యాటర్ని అమ్మో నేను ఇంత నాలుగైదు పేజీలు చదవాలా, చివరికి ఐదో పేజీకి వచ్చేసరికి మర్చిపోతూ ఉంటారు కొంతమంది విద్యార్థులు మెయిన్ మెయిన్ పాయింట్స్. అలా కాకుండా మీకు నచ్చిన, మీకు అర్థం కాని, మీకు కావాల్సిన టాపిక్ని ఎంటర్ చేస్తే ఆ టాపిక్లో ఉన్నటువంటి ముఖ్యమైన కీ పాయింట్స్ని ఒక ten or fifteen key points enough, మీరు ఎగ్జామ్లో రాస్తే పర్ఫెక్ట్ ఆన్సర్ అనిపించేలాగా, ఆ, విద్యార్థులకి అర్థమయ్యేలాగా ఆర్టిఫిషియల్గా రెడీ చేయబడిన మాస్టర్స్తో ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానివ్వండి, టెక్స్ట్ డిస్ప్లే అయ్యే విధానం కానివ్వండి తీసుకొస్తున్నారు. నిజంగా మంచి ఉద్దేశమే. టెక్స్ట్ బుక్స్ చదవాలి, చదవలేకపోతున్నాను, లేకపోతే క్లాస్లో టీచర్ చెప్పింది నాకు సరిగా అర్థం కావడం లేదు అనుకున్న విద్యార్థులకు మంచి అవకాశం ఇది. Chat gpt చేసుకుని వస్తున్నటువంటి ఈ అసిస్ట్ ఫర్ స్టూడెంట్ అనే టూల్ ఏదైతే ఉందో ఆ, చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. చూడాలి మరి ఆ, పిల్లలకి ఎంతవరకు ఇది ఫ్రెండ్లీ టూల్గా ఉపయోగపడబోతుందో. మొత్తానికి మంచి కాన్సెప్ట్ ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడిటీవీ ఛానల్.